Hello wellness warriors, welcome back to our channel Aaharam Aushadham. అందరికీ ఆరోగ్యం ఔషధాల ఆహారం. ఈరోజు మనం తెలుసుకోబోయే ఔషధాల ఆహారం రాగులు. దీనిని కాల్షియం ఖజానా అనవచ్చు, ఎందుకంటే దీనిలో కాల్షియం పుష్కలంగా ఉంటుంది. ఒక వంద గ్రాముల రాగులు తీసుకుంటే దానిలో మూడు వందల నలభై మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుంది. దీనివల్ల బోన్స్ చాలా దృఢంగా ఉంటాయి. అంతేకాకుండా రెగ్యులర్గా దీన్ని తీసుకోవడం వల్ల ఆస్టియోపోరోసిస్ అనేటువంటి వ్యాధులు కూడా రాకుండా చేస్తుంది. వీటిని ఒక పోషకాల గని అని కూడా అనవచ్చు, ఎందుకంటే దీనిలో calcium, iron, phosphorus, potassium, vitamin B three, fibre, protein, antioxidants లాంటివి చాలా ఉంటాయి. ఇలాంటి పోషకాల గని కాల్షియం ఖజానాతో ఒక మంచి వంటకం చేసుకుందాం. అదే కాల్షియం ఊతప్పం. ముందుగా దీనికి కావలసిన పదార్థాలు ఏంటో చూద్దాం. ముందు రోజు నానబెట్టుకున్న ఒక కప్పు రాగులు, పావు కప్పు పెసరపప్పు, అది కూడా నానబెట్టుకోవాలి. తురిమిన క్యాబేజ్, క్యారెట్, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు మరియు పుదీనా, ఇవన్నీ గార్నిషింగ్ కోసము. ఈ నానబెట్టుకున్న పెసరపప్పు మిక్సీలో వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అందులోనే రాగులు తీసుకొని దాన్ని మెత్తగా రుబ్బుకోవాలి, కొద్దిగా అల్లం వేసేసుకొని. ఇప్పుడు దోసల పిండిలాగా తయారు చేసుకున్నాయి రెండు మిక్స్ చేసుకోవాలి. ఇందులో రెండు చెంచాల పెరుగు వేసి దానిలో చిటికడంత వంట సోడా వేయడం వల్ల ప్రోబయోటిక్స్ చాలా డెవలప్ అవుతాయి. తగినంత ఉప్పు వేసుకుని బాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టించుకోవాలి. తరువాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి ఒక స్పూన్ ఆయిల్ వేసేసి ముందుగా గ్రైండ్ చేసుకున్న పిండిని మందంగా పోసుకోవాలి. ఇప్పుడు దానిపైన మనం తరిగిన కూరగాయలు క్యారెట్, క్యాబేజీ, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర అన్నీ వేసుకొని ఒక చెంచా ఆయిల్ వేసేసుకొని బాగా కాల్చుకోవాలి. తర్వాత కాస్త తిరిగేసి మళ్ళీ కాల్చుకోవాలి. ఇప్పుడు ఒక పోషకాల గనితో కూడిన ఊతప్పం రెడీ. దీనిని టమాటో చట్నీతో కానీ పల్లీ చట్నీతో కానీ తినవచ్చు. నేనైతే టమాటో చట్నీ మరియు నల్లేరు పొడితో మేమైతే తింటాం. ఇలాంటి ఒక పోషకాల గని కాల్షియం ఖజానా అయిన ఊతప్పం గురించి మరిన్ని ఆరోగ్య ప్రయోజనాలు తెలుసుకుందాం. ఇప్పుడు రాగుల్లో ఐరన్ పుష్కలంగా ఉండడం వల్ల రక్తహీనతను కూడా తగ్గిస్తుంది. దీనిలో ఉండే మెగ్నీషియం, ఫైబర్ వల్ల రాగుల్లో యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఉంటాయి. ముఖ్యంగా ట్రిప్టోఫాన్ అనే అమైనో యాసిడ్ ఉండడం వల్ల ఆందోళన, మానసిక ఒత్తిడి, మైగ్రేన్ లాంటివి రాకుండా చేస్తుంది. అంతేకాకుండా ఇది తిన్న తర్వాత పొట్ట నిండుగా ఉండేట్టుగా చేస్తుంది. అందువల్ల ఆకలి వేయదు, బరువు కూడా తగ్గుతారు. ఒకటి గుర్తుంచుకోండి, రాగుల్లో కాల్షియం ఎక్కువగా ఉండడం వల్ల కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు, థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు దీనిని తినకుండా ఉండడం చాలా మంచిది. ఆహా, నోరూరించే ఇలాంటి ఒక మంచి ఊతప్పం చేసుకొని తిందామా?